నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం ఘన్పూర్ ఆశ్రమంలో ఘనంగా దత్త జయంతి వేడుకలు. ఆశ్రమ పీఠాధిపతి శ్రీ నిర్మలానందగిరి స్వామి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆశ్రమ కమిటీ అధ్యక్షులు గజవాడ జైపాల్, కార్యదర్శి నల్లా హరికిషన్, కోశాధికారి పడిగేల గంగారెడ్డి, గద్దె భూయన్న, గొల్లదేవన్న, మందారాము, భక్తులు డిచ్పల్లి, దూస్గాం, ఘన్పూర్, ముల్లంగి తదితర గ్రామాల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
40 సంవత్సరాల నుంచి మేము ఈ దత్త జయంతి కార్యక్రమం జరుపుకుంటున్నాము. కావున మరి 14/12/2024 శనివారం రోజున మొదటి రోజున కార్యక్రమం జరుపుకున్నాము. అదే ఆ తర్వాత రెండవ రోజు 15/12/2024 ఆదివారం రోజున దివ్యమైన ఒక దత్త జయంతి కార్యక్రమం జరుపుకొని, యజ్ఞ కార్యక్రమం 14 తారీఖు నాడు, 15 తారీఖు యజ్ఞ కార్యక్రమం జరుపుకొని, మరి 15 తారీఖు నాడు ఆదివారం రోజున మా యొక్క యజ్ఞ కార్యక్రమం దివ్యంగా పూర్ణాహుతి చేసుకొని భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి మా కార్యక్రమం దిగ్విజయంగా చేసినారు. కాబట్టి వారందరికీ మా యొక్క గురువు గారి ఆశీస్సు.
స్పర్శ రూప రసగంధాలకు తన్మాత్రాలకు దాటినటువంటి వారి పరమాత్మను. కాబట్టి ఆ పరమాత్మను పంచభూతాల కంటే విలక్షణంగా ఉన్న పరమాత్మను అన్వేషణ చేయడానికి ఆ యొక్క రూపకల్పన చేసిన ఆధ్యాత్మిక జ్ఞాన సామాగ్రిని ఎవడైతే శ్రద్ధతో శ్రవణం చేస్తాడో అప్పుడు శ్రవణ మనన నిధిధ్యాసతో పరమాత్మను అన్వేషణ చేసే ఆ యొక్క అవకాశం ఆసక్తి గల జిజ్ఞాసులకు అది అనుభూతం అవుతుందని చెప్తూ ముగిస్తున్నాను. హరి ఓం తత్సత్ పరబ్రహ్మ.